Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో అనుపమ గారు ఉన్నారు, the best astrologer. మరి మేడంని అడిగి ద్వాదశ రాసుల వారి క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, వారి రిలేషన్స్ ఎలా ఉంటాయి, రిలేషన్స్ అంటే పార్ట్నర్స్తో, పేరెంట్స్తో, ఫ్రెండ్స్తో, అందరితో రిలేషన్స్ ఎలా ఉంటాయో వాళ్ళ పూర్తి లైఫ్ డీటెయిల్స్ అడిగి మేడంని వివరంగా తెలుసుకుందాం. Let's go. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, మరి ఇవాళ చెప్పుకోబోయే టాపిక్ గురించి మీరు కొంచెం డెప్త్గా, డీటెయిలింగ్గా వివరిస్తే బాగుంటుంది.
తప్పకుండా.
ఓకే.
ఈరోజు మనము ద్వాదశ రాశుల యొక్క నేచర్, వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి అండ్ వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది అండ్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్, వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, మదర్, ఫాదర్, పిల్లలతో రిలేషన్షిప్, నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఆఫీస్లో బాసెస్ అవ్వచ్చు, వీళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది మనము వివరంగా తెలుసుకుందాం ఈరోజు.
ఓకే మ్యామ్. ఓకే మ్యామ్, ఇప్పుడు ధనుసు రాశి లేదా ధనుసు లగ్నం వారి గురించి వివరించండి.
ధనుసు రాశి, ధనస్సు లగ్నం, జనరలీ వీళ్ళ మైండ్ సెట్ అంతా కూడా ఏంటంటే higher learning, higher wisdom, religious practices, వీటిపైనే వీళ్ళ మైండ్ సెట్ అంతా తిరుగుతూ ఉంటుంది అనమాట.
okay.
టెక్నికలీ చెప్పుకోవాలంటే ఒక యోగి టైప్ ఆఫ్ పర్సన్స్ అనమాట ధనుసు రాశి వాళ్ళు. అండ్ మనకి వెస్టర్న్ ఫిలాసఫీస్ ప్రకారం చూసుకుంటే వాళ్ళని ఎక్స్ప్లోరర్స్ లేకపోతే అడ్వెంచరర్స్ అని చెప్పేసి అంటూ ఉంటారు. That is the extreme side of ధనుసు రాశి అనమాట. బట్ టెక్నికల్ గా రిలీజియస్ వైజ్ గా చూసుకుంటే ఒక యోగి టైప్ అనమాట.
ఓకే.
ఒక యోగిని తీసుకొచ్చేసి డే టు డే యాక్టివిటీస్ లో ఫోర్స్ఫుల్ గా వదిలేస్తే ఎంత ఫ్రస్ట్రేటెడ్ గా ఫీల్ అవుతారో ధనుసు రాశి వాళ్ళు కూడా కొద్దిపాటిగా టెక్నికలీ అట్లాగే ఫీల్ అవుతూ ఉంటారు అనమాట.
ఓకే.
వీళ్ళకి ఫ్యామిలీ వాల్యూస్ దగ్గరకు వచ్చేసరికి కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే మకర రాశి సెకండ్ హౌస్ అవుతది కాబట్టి చాలా స్ట్రక్చర్డ్ గా, చాలా డిసిప్లిన్డ్ గా, ఆర్గనైజ్డ్ గా ఉండాలి.
అవును అవును.
లైక్ ఉదయం 5ంటికి లేవాలి అంటే షార్ప్ 5ంటికి నిద్ర లేవాలి, ఇలాంటి పంక్చువల్ మైండ్ సెట్ ఉంటది అనమాట.
Okay.
And most often cases నేను అబ్జర్వ్ చేసిన ధనుసు రాశి వాళ్ళు ఏంటంటే బిఫోర్ సన్ రైజే వాళ్ళు నిద్రలేస్తారు. అండ్ వాళ్ళ regular spiritual practices, religious practices వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మనకు మోస్ట్ కామన్ గా గమనించే ప్రీస్ట్లు అంటే టెంపుల్లో పూజారులు, పండితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాక్సిమం ధనుసు రాశి వాళ్ళే ఉంటారన్నమాట.
ఓకే.
వీళ్ళకి న్యాచురల్ గా గురువు బ్లెస్సింగ్స్ ఉంటాయి. వీళ్ళ లైఫ్ లో ఖచ్చితంగా ఒక గురువుని పట్టుకోవాలన్నమాట.
Okay.
అసలు ఛాన్సే లేదు, వీళ్ళు అసలు గురువు లేకపోతే వీళ్ళ లైఫ్ కి అసలు మీనింగ్ లేదు.
Okay.
So they have to be holding on to guru or a father figure, someone who can guide them at any point of time.
లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోతారు అనమాట, ఒక గైడెన్స్ లేకుండా అయిపోతారు. అండ్ థర్డ్ హౌస్ కి వచ్చేసరికి ఏంటంటే కుంభరాశి అవుతుంది కాబట్టి యంగర్ సిబ్లింగ్స్ తోటి కొద్దిపాటిగా ఎక్సెంట్రిక్ రిలేషన్షిప్స్, ఎక్సెంట్రిక్ కమ్యూనికేషన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అంటే ఆ యంగర్ సిబ్లింగ్ కాస్త అవుట్ ఆఫ్ బాక్స్ ఆలోచించే వ్యక్తులు అయి ఉండొచ్చు, science fiction, alien subjects, UFOs వీటిపైన ఎక్కువ రీసెర్చ్ చేసే సిబ్లింగ్స్ అయి ఉండొచ్చు.
ఓకే. ఓకే.
వాళ్ళతో ఇలాంటి కాన్వర్సేషన్స్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఫోర్త్ హౌస్ కి వచ్చేసరికి మీనరాశి అవుతుంది కాబట్టి కొద్దిపాటిగా వీళ్ళు ఫ్యామిలీకి ఎలూఫ్ ఉంటారు అనమాట, ఐసోలేటెడ్ ఉంటారు. అంటే డొమెస్టిక్ పీస్ కి సంబంధించి కొద్దిగా ఎలూఫ్ అయిపోతారు అనమాట.
ఓకే.
కొన్నిసార్లు ఏంటంటే ఈ సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పూజారి టెంపుల్ లో పూజలు చేస్తుంటారు. So most of the time వాళ్ళు ఇంట్లో స్పెండ్ చేయరు, they are disconnected from the home environment.
అవును. అవును.
So అది మనకి ఇక్కడ ధనుసు రాశిలో క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది. పంచమ స్థానంకి వచ్చేసరికి మేషరాశి అవుతుంది కాబట్టి పిల్లలతోటి వీళ్ళకి ఏంటంటే అడ్వెంచర్స్ చేయాలని చాలా ఇష్టం ఉంటుంది అనమాట.
అవును.
They love to go on adventures.
okay.
Like ఎలా అంటే హైఫై హైకింగ్స్ ఉంటాయి, స్కై డైవింగ్స్ ఉంటాయి, హైకింగ్స్ ఉంటాయి, ఇలాంటి అడ్వెంచర్స్ చేయడానికి చాలా ఇష్టపడుతుంటారు. ఫస్ట్ బార్న్ చైల్డ్ వీళ్ళకి జస్ట్ లైక్ సింహరాశి ఎట్లాగైతే చెప్పుకున్నామో ఫస్ట్ బార్న్ చైల్డ్ వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళ పాస్ట్ గురువు కూడా వీళ్ళ లైఫ్ లో మళ్ళీ బేబీ లాగా పుట్టడం జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇది చాలా మందికి రియలిస్టిక్ అనిపించకపోవచ్చు, but the more they spend time with their children వాళ్ళకి అది న్యాచురల్ గా వాళ్ళకి తెలుస్తుంది. కిడ్స్ త్రూగా కూడా వీళ్ళు చాలా విషయాలు నేర్చుకుంటారు అనమాట. వీళ్ళ ఇండివిజువలిజం ఏదైతే ఉంటుందో అది కిడ్స్ నుంచే ఫుల్ఫిల్మెంట్ వస్తుంది వీళ్ళకి బేసికలీ. టారస్ సిక్స్త్ హౌస్ అవుతుంది ధనుసు రాశి వాళ్ళకి. వీళ్ళు ఏంటంటే ఓవర్ స్పెండింగ్ చేసే హ్యాబిట్స్ ఉంటాయి. ఓకే, మనీని లావిష్ గా స్పెండ్ చేసే హ్యాబిట్స్ ఉంటాయి అనమాట.
ఓకే.
దానివల్ల వాళ్ళ ప్రారంధ కర్మ అక్కడ ఫిక్స్ అయి ఉంటుంది. వాళ్ళు ఎందుకు ఎమోషనల్ గా వాళ్ళు డబ్బులు స్పెండ్ చేస్తున్నారో తెలీదు. ఓవర్ ఈటింగ్ అనమాట. స్ట్రెస్ వల్ల కూడా వాళ్ళు ఓవర్ ఈటింగ్ చేయడం వల్ల, స్వీట్స్ ఎక్కువ ఇష్టపడడం వల్ల వీళ్ళకి అనవసరమైన హెల్త్ ఇష్యూస్ లోకి వీళ్ళు ఎన్కౌంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒబెసిటీ అవ్వచ్చు, డయాబెటీస్ అవ్వచ్చు, డయాబెటీస్ టైప్ 1, టైప్ 2 రకరకాల లివర్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు.
ఓకే.
ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అంటే డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. So this is the common thing that we observe in dhanussu rasi people. Seventh house కి వచ్చేసరికి వీళ్ళు ఎంతైతే మెచ్యూర్డ్ గా, విజ్డమ్ ఓరియంటెడ్ గా వీళ్ళు ఉంటారో వీళ్ళకి సెవెంత్ హౌస్ మిథున రాశి అవుతుంది. జస్ట్ లైక్ మిథున రాశికి ఎట్లాగైతే ధనుసు రాశి అనుకున్నామో ధనుసు రాశికి మిథున రాశి అవుతుంది కాబట్టి ఇక్కడ వీళ్ళకి బిగ్గెస్ట్ ఫ్రస్ట్రేషన్ స్పౌస్ దగ్గర వస్తుంది.
ధనుసు రాశి, ధనుసు రాశి కూడా మిథున రాశి. ఓకే.
స్పౌస్ ఎంత ఇంటలెక్చువల్ ఉన్నా, ఎంత ఇంటెలిజెంట్ ఉన్నా, అంటే వేరే రాశి వాళ్ళు అయి ఉండొచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ స్పౌస్ సింహరాశి వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ ధనుసు రాశి వాళ్ళ మైండ్ సెట్ లో ఎట్లా ఉంటుందంటే నాకంటే తక్కువే, నాకంటే ఇమ్మెచ్యూర్ గానే బిహేవ్ చేస్తుంది, నాలాగా ఆలోచించట్లేదు అని చెప్పేసేసి వీళ్ళకి కొద్దిపాటిగా ఫ్లక్చుయేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి రిలేషన్షిప్ లో.
అదేలే. ఓకే.
దానివల్ల డిస్టెన్సెస్ ఏర్పడే ఛాన్సెస్ ఉండి, అండ్ ఇంకొక కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫోర్ మనకి ఈ ధనుసు రాశి సప్తమ స్థానం మిథున రాశి అవ్వడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏదైనా మ్యారేజ్ అనుకున్నంత టైంకి అది క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ ఇంకొక మ్యాచ్ రావడము ఇలా జరగడం, లేదా ఒకవేళ మ్యారేజ్ జరిగినా సరే లాంగ్ టర్మ్ సెపరేషన్, కొన్ని ఇయర్స్ తర్వాత లాంగ్ టర్మ్ సెపరేషన్ రావడము, తర్వాత లాంగ్ టర్మ్ సెపరేషన్ వీళ్ళ వల్లే వస్తుందని చెప్పి వీళ్ళు అనలైజ్ చేసుకొని ఆ రిలేషన్షిప్ ని మళ్ళీ బెటర్ చేసుకొని, rather than going into another relationship నేను మళ్ళీ నా వైఫ్ ఆర్ హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోతే నా లైఫ్ బెటర్ గా ఉంటుంది కదా అని చెప్పేసి ఒక అవగాహనలోకి వచ్చే ఛాన్సెస్ కూడా వీళ్ళకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అష్టమ స్థానము క్యాన్సర్ సైన్ అయ్యింది కాబట్టి వీళ్ళకి ఇమోషన్స్ చాలా హైడ్ చేస్తూ ఉంటారు అనమాట.
అవును.
They don't reveal their emotions so easily. అంతర్గతంగా వాళ్ళే బాధపడుతూ ఉంటారు. సడన్ గా ఎమర్జెన్సీస్ డీల్ చేయడము, ఆ ఎమర్జెన్సీస్ కూడా ప్రాబబ్లీ కొన్నిసార్లు మదర్కి ఎమర్జెన్సీస్ అవ్వచ్చు, లేకపోతే మదర్లీ ఫిగర్స్ కోసం ఎమర్జెన్సీస్ అవ్వచ్చు, లేకపోతే ఇమోషనల్గా ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నారంటే వీళ్ళు వెళ్ళి వాళ్ళకి ఇమోషనల్ సపోర్ట్ ఇచ్చే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అదొకటి చెప్పుకున్న తర్వాత కెరియర్ మొత్తం కూడా వీళ్ళకి 10th house కన్యరాశి పడుతుంది కాబట్టి మోస్ట్ ఆఫెన్ కేసెస్ మనం ధనుసు రాశి ధనుసు లగ్నం వాళ్ళని చూసుకుంటే హార్టికల్చర్ కెరియర్స్లో, లేకపోతే బొటానికల్ గార్డెనింగ్ రిలేటెడ్ కెరియర్స్లో, అగ్రికల్చర్కి రిలేటెడ్, లేకపోతే హర్బ్స్ స్పెసిఫిక్గా హెల్త్కి సంబంధించిన హర్బ్స్ని పెంచే కెరియర్స్లో, హాస్పిటాలిటీ మేనేజ్మెంట్స్ ఉంటాయి కదా, హోటల్ ఇండస్ట్రీ, అట్లాంటి వాటిల్లో వీళ్ళు ఎక్కువ కెరియర్స్ ఇంట్రెస్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
అవునవును.
ఎందుకంటే ఇవన్నీ కూడా ఆ హీలింగ్ సైడ్కి, ఆ సర్వీస్ చేసే సైడ్కి కెరియర్స్ కాబట్టి ఆ కెరియర్స్లో వీళ్ళు ఎక్కువ మట్టుకు ఫ్లరిష్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ 12th house వచ్చేసి స్కార్పియో అవుతుంది కాబట్టి చాలా సీక్రెటివ్, చాలా మిస్టికల్ నేచర్ ఉంటుంది. ఒకవేళ 8th lord and 12th lord combinations కనుక 12th house లో పడింది అంటే కనుక వీళ్ళు కొద్దిగా బెడ్ ప్లెషర్స్ కి సంబంధించి కూడా చాలా మటుకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి with related to spouse matters.
ఓకే.
So ఇవన్నీ. అండ్ ఇంకొకటి వీళ్ళ బెడ్రూమ్ కూడా చాలా మటుకు డార్క్ ఉండేలాగా, అంటే కొన్నిసార్లు even if it is needed for a bed lamp also they don't prefer to have a bed lamp in their bedroom.
Okay.
అంత సీక్రెటివ్ గా అంత ఇదిగా ఉంటది. అండ్ కొన్నిసార్లు ఏంటంటే they might have to put some kind of pictures in the bedroom where it is completely alienated అనమాట. ఒక UFOs కి సంబంధించి లేకపోతే ఏదైనా డార్క్ ఎంటిటీస్ కి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ అట్లా పెట్టుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటది మనకి.
ఓకే. మరి ఈ ధనుసు రాశి లేదా ధనుసు లగ్నం వారికి పరిహారాలు వివరించండి.
ఆ ధనుసు రాశి వాళ్ళకి the most famous Jyotirlinga visit చేయాలంటే కాశీ విశ్వనాథ్. ఓకే, కాశీ విశ్వనాథుడి టెంపుల్ విజిట్ చేసి వచ్చి అక్కడ కాలభైరవుడికి కనుక వాళ్ళు పూజలు చేయించుకొని ఆయనకి ఫస్ట్ అక్కడికి వెళ్ళి కాలభైరవుడి దర్శనం చేసుకున్న తర్వాత కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత వీళ్ళ లైఫ్ చాలా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది.
ఓకే.
Okay.
చాలా అంటే చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ వస్తాయి. ఒకవేళ ధనుసు రాశి వాళ్ళకి ఇప్పటికీ నాకు ప్రాపర్ గైడెన్స్ దొరకట్లేదు, గురువు గైడెన్స్ దొరకట్లేదు అని అనుకుంటే ఖచ్చితంగా I'm telling you, Kashi టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మాత్రం వీళ్ళ లైఫ్లో గురువు డెఫినెట్లీ ఒక ఎన్లైటన్ కి దారి తీసే, ఒక మోక్షానికి దారి తీసే ఒక పర్సన్ వీళ్ళ లైఫ్లో ఖచ్చితంగా ఎదురవుతారు అనమాట.
Okay.
అది కాకుండా వీళ్ళు స్పెసిఫిక్గా ఏదైనా పూజలు చేసుకోవాలి అనుకుంటే గురుగ్రహం రూల్ చేస్తారు కాబట్టి దత్తపారాయణం చేసుకోవడము, అనగా లక్ష్మి దత్తాత్రేయ పూజలు చేసుకోవడము, and at the same time Vishnu సహస్రనామాలు కూడా చేసుకోవడము, లక్ష్మీ ఆరాధనలు కూడా వీళ్ళు చేసుకున్నా కూడా వీళ్ళకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
Okay.
గురువుకి మాత్రం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎలాంటి గురువు ఫిగర్స్ ఉన్నా సరే, మనం ఆన్లైన్లో ఎలాంటి పర్సన్స్ వచ్చి మనకి కన్వే చేస్తున్న మెసేజ్ని ఆ మెంటర్ ఎవరైతే ఉంటారో ఆ టీచర్, ఆ మెంటర్, ఆ ప్రీచర్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే వీళ్ళకి గురు బలం అంత పెరుగుతుంది అనమాట.
ఓకే. మరి చూశారు కదా, ధనుసు రాశి లేదా ధనుసు లగ్నం వారికి ఎలా ఉంటుందో మేడం చాలా చక్కగా వివరించినందుకు thank you so much ma'am. మరి పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని మీ జీవితాన్ని మంచి మార్గంలో పెట్టుకుంటారని ఆశిస్తూ మళ్ళీ మరో రాశి కలుద్దాం. అంతవరకు సెలవు.